Hello, Doctor Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. Tirzepatide, Mounjaro అనే మందు గురించి మనం చాలా వింటున్నాం ఈ మధ్య. దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇది ఒక జిఎల్పి వన్ అండ్ జిఐపి రెండు రకాలుగా పనిచేసే ఒక యాగోనిస్ట్. అంటే ఇంక్రెటిన్ బేస్డ్ థెరపీల్లో ఒక రెవల్యూషనరీ, అంటే ఇలా డ్యూయల్ యాగోనిస్ట్ అనేది ఇప్పటివరకు మనం చూడలేదు. సో ఈ మందు రీసెంట్గా ఇండియాలో అప్రూవల్ పొందింది, D C G I approval. Two point five mg and five mg once in a వీక్కి అప్రూవల్ వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ ఇది మార్కెట్లో అమెరికా, యూరోప్లో seven point five, ten mg, twelve point five, fifteen mg కూడా అందుబాటులో ఉన్నాయి. వన్స్ అ వీక్ థెరపీ ఇది. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయనేసి మనం అమెరికా, యూరోప్లో ఆల్రెడీ పేషెంట్స్ వాడుతున్నారు. ప్లస్ క్లినికల్ ట్రయల్స్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి. సో ఈ మందు అందరికీనా, ఎవరైనా వాడచ్చా, ఒబిసిటీ ఉండి షుగర్ లేకపోయినా ఆర్ షుగర్ ఉంటే అనేది obese patients who are diabetic వీళ్ళలో ఖచ్చితంగా ఇండికేటెడ్. ఓన్లీ ఒబీస్ ఉండి then chronic comorbid issues ఉండి, అంటే మోకాళ్ళ మీద ఒత్తిడి అవ్వచ్చు, then obstructive sleep apnoea అవ్వచ్చు, ఇట్లా then లివర్లో ఫ్యాట్ బాగా ఎక్కువ ఉండి ఇలా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మనం ఈ మందు ఇవ్వచ్చు. సో ఇది ఎలా పనిచేస్తుంది బేసిక్గా అంటే, మనకి ఇది వన్స్ వీక్ ఇంజెక్షన్ రూపంలో ఇచ్చిన తర్వాత పేషెంట్కి ఎపటైట్ డ్రాస్టిక్గా తగ్గుతుంది. అంటే మూడు చపాతీలు తినేవాళ్ళు ఇప్పుడు only half or two thirds chapati తినగానే ఫుల్ అనిపిస్తుంది. సో ఇలా క్యాలరీ రిస్ట్రిక్షన్ అనేది పర్ డే డ్రాస్టిక్గా జరిగినప్పుడు బాడీలో ఉన్న ఎగ్జిస్టింగ్ ఫ్యాట్, టమ్మీ చుట్టూ అవ్వచ్చు, ఇంటెస్టైన్స్ పక్కనున్న విసరల్ ఒమెంటల్ ఫ్యాట్ అవ్వచ్చు, ఇవి వీటి వాడకం వల్ల ఇన్ఫ్యాక్ట్ ఈ ఫ్యాట్ కరుగుతూ వస్తుంది అండ్ టోటల్ బాడీ వెయిట్ అనేది తగ్గుతూ ఉంటుంది, టోటల్ బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గుతుంది. సో ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గినప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీ ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి అంతకుముందు కనుక పేషెంట్ ఇన్సులిన్ వాడితే ఇన్సులిన్ వాడకం పర్ డే మనం గ్రా డ్రాస్టిక్గా మెల్లమెల్లగా తగ్గించుకోవచ్చు. ఆర్ కొంతమందికి ఇన్ఫ్యాక్ట్ అంతకుముందు ఇన్సులిన్ వాడిన వాళ్ళకి ఇన్సులిన్ లేకుండా కూడా మనం treatment ఇవ్వచ్చు, మంచి ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ కంట్రోల్ సాధించవచ్చు. రకరకాల బెనిఫిట్స్ కూడా మనం చూస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ సర్పాస్ సివిఓటి అనే ఒక కార్డియోవాస్కులర్ ట్రయల్ కూడా ఉంది. ఇన్ఫ్యాక్ట్ రిజల్ట్స్ రాలేదు, ఇంకా నెక్స్ట్ ఇయర్ రాబోతున్నాయి. Tirzepatide and heart disease risk ఎంత తగ్గిస్తుందని తగ్గిస్తుందని ప్రూవ్ అయింది. కాకపోతే ఎంత మేరకు తగ్గిస్తుంది అనేది మనకి రిజల్ట్స్ రావాల్సి ఉంది. అయితే ఈ సిస్టర్ మాలిక్యూల్స్ అయిన semaglutide, liraglutide, then dulaglutide, then lixisenatide, ఈ మాలిక్యూల్స్ అన్నిటికంటే కూడా బెనిఫిట్ చూపిస్తుంది Tirzepatide. ఎందుకంటే ఇది dual agonist and results are fantastic. In fact base line weight కనుక వన్ ట్వంటీ కేజీస్ అలా ఉంటే within say probably span of one year or so more than twenty kgs twenty five kgs తగ్గిన వాళ్ళు ఉన్నారు. అఫ్ కోర్స్ బరువు తగ్గటం ఒక ఒకవైపు, షుగర్ రివర్సల్ are రిమిషన్లోకి తీసుకురావడం అనేది ఇంకొక వైపు. సో ఇది హ్యాండ్ ఇన్ హ్యాండ్, అంటే ఒకవైపు డైట్, ఇంకోవైపు ఎక్సర్సైజ్ రికమెండ్ చేస్తూ ఈ మందు కనుక మీరు వన్స్ వీక్ చొప్పున ఎస్కలేట్ చేస్తూ మనం పోవాలి. Two point five once week చొప్పున నాలుగు సార్లు వాడిన తర్వాత, అంటే వన్ మంత్ తర్వాత మనం ఫైవ్ ఎంజీకి ఎస్కలేట్ చేయాలి. అలాగే one next month seven point five, then ten, twelve point five, fifteen mg వరకు మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఇండియాలో two point five and five ఎంజీకి మాత్రమే యాజ్ ఆఫ్ టుడే అప్రూవల్ ఉంది. సెవెన్ పాయింట్ ఫైవ్ టెన్కి probably end of the year, end of twenty twenty five approval రావచ్చు. సో ఈ మందుతో మనకి రిమార్కబుల్ వెయిట్ లాస్ రావడమే కాకుండా ఆ బీపీకి వాడాల్సిన మందుల పవర్, నెంబర్ ఆఫ్ మెడిసిన్స్ అవ్వచ్చు, డోస్ అవ్వచ్చు, ఇవి మనం తగ్గించుకోవచ్చు. షుగర్ రిమిషన్ దశగా మనం పేషెంట్కి హెల్ప్ చేయొచ్చు. Then కొలెస్ట్రాల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ పారామీటర్స్ తగ్గటం, గుడ్ కొలెస్ట్రాల్ పారామీటర్ ఇంప్రూవ్ అవ్వటం అలాంటివి కూడా మనం చూస్తున్నాం. యూరిక్ యాసిడ్ తగ్గటం అవ్వచ్చు, ఫ్యాటీ లివర్ రివర్స్ అవ్వటం కూడా మనం చూస్తాం. Grade two fatty liver grade one అవ్వటం, గ్రేడ్ వన్ నార్మల్ ఫ్యాట్ అంటే ఫ్యాట్ లేని నార్మల్ లివర్గా కూడా మనం చాలా చూసాం. సో ఒకవైపు మెటబాలిక్ అసోసియేటెడ్ లివర్ డిసీజే కాకుండా ఇంకొక వైపు ఓవరాల్ ఫ్యాట్ లాస్తో మనం we can help patients improve their metabolic syndrome. Then ఓవరాల్గా స్లీప్ యాప్నియాలో కూడా ఇండికేషన్ కనిపిస్తుంది. అండ్ అంటే స్లీప్ యాప్నియా అంటే నిద్రలో గురక ఎక్కువ ఉండటం, then తద్వారా అంటే ఇయర్స్ టుగెదర్ కనుక బాడీ ఫ్యాట్ ఎక్కువ ఉండటం వల్ల ఈ స్లీప్ యాప్నియా తీవ్రంగా అనుకుంటే over a period of time pulmonary hypertension లాంటివి, దాన్ని నేను రైట్ హార్ట్ మీద ఒత్తిడి పడటం లాంటివి కూడా మనం చూస్తాం. సో వీటికి కూడా ఇది హెల్ప్ అవుతుందని స్టడీస్ చెప్తున్నాయి. సో ఓవరాల్గా when you bring the B M I, body mass ఇండెక్స్ని మీరు నార్మల్ రేంజ్కి తీసుకొస్తే, eighteen to twenty two point nine రేంజ్కి కనుక మీరు తీసుకొస్తే పేషెంట్కి అనేక అండ్ మల్టీ ప్రాంగ్డ్ బెనిఫిట్స్ మీరు అందిస్తున్నట్టు. కాబట్టి Tirzepatide are Mounjaro గురించి మీరు మీ డాక్టర్తో డిస్కస్ చేయండి. ఈ మందు ప్రతి ఒక్కరికి, అంటే అందరికీ కాదు, ఇది ఆన్ ప్రిస్క్రిప్షన్ అండ్ కొంత కొంతమందికి మాత్రమే, కొన్ని సబ్సెట్స్ ఆఫ్ పేషెంట్స్ మాత్రమే ఈ మందు వాడకానికి క్వాలిఫై అవుతారు. సో దీని గురించి మీరు డిస్కస్ చేయండి మీ ఎండోక్రినాలజిస్ట్ are physician are కార్డియాలజిస్ట్తో. And మీకు ఏమైనా డౌట్స్ ఉంటే you can always come discuss with us. I'm Doctor Dilip Gude, physician, Yashoda Hospital, Somajiguda.